హైదరాబాద్లోని గాంధీ భవన్ లో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర వ్యవహారాల నూతన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు పార్టీ సీనియర్ నేతలంతా పాల్గొన్నారు. రాష్ట్ర, జాతీయ రాజకీయాలతో పాటు పార్టీ సంస్థాగత అంశాలపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. పార్టీ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికలు, రాష్ట్ర, దేశ రాజకీయాల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల నూతన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, పార్టీ సీనియర్ నేతలంతా పాల్గొన్నారు. గాంధీభవన్ వేదికగా ఈ సమావేశంలో ఏఐసిసి మాజీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీకి ధన్యవాద తీర్మానంతో పాటు పార్టీ బలోపేతం, ఏఐసిసి ఇచ్చిన కార్యక్రమాల నిర్వహణ మీద చర్చించారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కార్యకర్తల పోరాట ఫలితంగానే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రస్తావించిన టీపీసీసీ చీఫ్ కులగణన, ఎస్సీ వర్గీకరణ మీద చర్చ చేసి భవిష్యత్ కార్యాచరణ మీద నిర్ణయం తీసుకుందామని పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రజలు ఏదైతే కోరుకున్నారో దానికి రెట్టింపు ఉత్సాహంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. మిత్రులారా, మీరు ఈ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీలో ప్రముఖ స్థానంలో ఉన్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, శాసనమండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మీ అందరి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకున్న ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు 10 ఏళ్ళు చేయనటువంటి కార్యక్రమాలు చేసినట్టుగా ప్రచారం చేసుకుని లబ్ధి పొందినాయి. మనం ఇలా ఎంతో చేసి కూడా దాన్ని సరైన మార్గంలో ప్రచారం చేసుకోలేకపోతా ఉన్నట్టు కూడా బాధ కార్యకర్తల్లో కనబడుతూ ఉంది. దాన్ని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రంలో.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్య విలువలను కాపాడేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, జై బాపు, జై భీం, జై సంవిధాన్ కాంగ్రెస్ నినాదమన్నారు. ఈ నినాదాన్ని క్షేత్రస్థాయి వరకు తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులకు ఉత్తమ్ పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుకూలంగా ఉండటంతో పాటు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణతో ఎవరికీ అన్యాయం జరగదని హామీ ఇచ్చారు.
ముందుగా వారు చెప్పిన ఈ కాన్సెప్ట్ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. నేను శాసనసభ్యునిగా ప్రతిపక్షంలో ఉన్న, అధికార పార్టీలో ఉన్న, పార్లమెంట్లో ఉన్న, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న, భారతదేశానికి ఈ స్థాయి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి కింది స్థాయి నుంచి, గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు నిరంతరం పోరాటం చేసింది.
ఈరోజు మన చుట్టుపక్కల దేశాలు చూస్తే భారతదేశంతో సమానంగా స్వాతంత్రం సాధించిన దేశాలు కేవలం భారతదేశంలో ఈ స్థాయిలో ప్రజాస్వామ్యం ఉందంటే this is the contribution of Congress party.
Bureau report, Doordarshan news.